రైతులు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా యాలాల మండలం దేవనూరు, విశ్వనాథపూర్, యాలాల, సంగెంకుర్దు గ్రామాలలో వరి కొనుగోలు కేంద్రాలను స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆరుగాలం రైతులు కష్టించి పండించిన వరి ధాన్యాన్ని కేంద్రాలకు తీసుకు వచ్చి మద్దతు ధర పొందాలని అన్నారు. కేంద్రాల వద్ద ఇబ్బందులు కలగకుండా అధికారులు దృష్టి సారించాలన్నారు.
సార్ చిన్న చిన్న ఒక రెండు మూడు ప్రాబ్లం ఉన్నాయి. మీ దృష్టికి కూడా తేవడం జరిగింది. ఇంతకు ముందు కూడా ఒక రెండు మూడు సార్లు హైదరాబాద్ వచ్చి మీకు కలవడం కూడా జరిగింది మేము ప్రత్యేకంగా. అయితే ఈ డ్రైనేజ్ వ్యవస్థ అనేది పూర్తి పాడై ఉంది సార్. పది సంవత్సరాల నుంచి కూడా డ్రైనేజ్ కొంచెం వర్షం పడేసరికి ఊరు మొత్తం నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఊళ్ళో నీళ్ళు మొత్తం ఈ ఊరు బయటికి రావాలంటే ఇదే సార్, ఇదే డ్రైనేజ్ మెయిన్. ఊరు అవతలకి వెళ్ళి తీసుకుంటే ఈ దాకా మనకు ఈ సమస్య ఉంది సార్. ఇంకోటి మా రైతు సోదరులు ఎస్సీ మా సోదరులు వాళ్ళకు చెరువులో చెరువు ఉంది సార్. ఒక నలభై నాలుగు ఎకరాల చెరువు ఉంటుంది. నలభై నాలుగు ఎకరాల చెరువు ఉంటుంది సార్. ఆ చెరువుకు ఆనుకొని పట్టాలు ఉంటాయి, పోడు పట్టాలు ఉంటాయి సార్. పోడు పట్టాలు గతంలో కూడా మనం ఇచ్చినాయి, ఇందిరమ్మ వారు ఇచ్చినాయి పోడు పట్టాలు ఉంటాయి. దానికి సంబంధించి ఇది కూడా ఉంది సార్, వినతి పత్రం ఉంది, అందజేస్తారు మా వాళ్ళు. రండి, ముందర రండి. ఇది వినతి పత్రం సార్.
ఇక్కడ రండి అన్న, ఇద్దరు ఇతలు రండి, ఇతలు రండి, ఇతలు రండి.
అని చెప్పడం జరుగుతుంది. మీకు చెప్పినట్టుగానే పంపించడం జరుగుతూ ఉన్నది. అదే కాకుండా చాలా మంది సన్నాలకు మీరు ఎట్లా ఏడిస్తారు బోనస్ అని చెప్పి ఈ రోజు మనం ఇచ్చి చూపించినాం. పోయినసారి ఎవరైతే సన్నాలు పండించిండ్రో పండించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్వింటాల్కి ఐదు వందల రూపాయలు సన్నాలు ఉన్న వాళ్ళకి అందరూ కూడా క్వింటాల్కి ఐదు వందల రూపాయలు వేయడం జరిగింది. అది నిరంతర ప్రక్రియ, ఒక రోజు ఆగిపోయేది కాదు. మీరు ఎప్పుడు సన్న వడ్లు పండించుకున్నా మీకు అందరు కూడా ఐదు వందల క్వింటాల్కి వేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యే గారు చెప్పినాం, మేము తీసుకొని మీ నేరుగా మీ అకౌంట్లకు పంపిస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, ఇది ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తొందరగానే మూడు నాలుగు రోజులలోనే మీరు అమ్మినటువంటి రెండు మూడు రోజులలోనే డబ్బులు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.